హాయ్ హలో నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూరతో చట్నీ అనమాట. గోంగూర చట్నీ ఎలా చేస్తారు? మామూలుగా గోంగూరను వేయించి తీసి మళ్ళీ పచ్చిమిర్చి అవి వేయించి రోట్లో వేసి దంచుతారు కదా. నేను అలా కాకుండా ఫంక్షన్ స్టైల్ అనమాట. ఫంక్షన్స్లో ఎలా చేస్తారంటే గోంగూరను డైరెక్ట్ ఉడికించి చేస్తారు. దాన్ని ఎలా చేయాలి ఏంటనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఆల్రెడీ రెండు కట్టలు గోంగూర తీసుకొని ఇలా ఆకుల వరకు గిల్లి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఫస్ట్ కళాయి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకున్నాం. ఈ గోంగూరను దీంట్లో వేసుకున్నాం. దీన్ని మళ్ళీ తాలింపు కూడా వేసుకోవాలి తర్వాత. ఆ ప్రాసెస్ ఏంటో మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? ఓకే, కళాయి అయితే మంచిగా వేడైపోయింది. ఇప్పుడు మనం ఈ ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్న ఈ రెండు కట్టల గోంగూరని కళాయిలో వేసేద్దాం. డైరెక్ట్ కళాయిలో, అంతే. డైరెక్ట్ కళాయిలో వేసేసుకొని ఏం చేయాలి నెక్స్ట్ తీసేద్దాం. మంచిగా ఇది మగ్గాలన్నమాట. కొంచెం మగ్గేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాం లైట్గా, నేను చూపిస్తాను మీకు. చూసారా, మంచిగా అంత అంత రెండు కట్టలు వేసాం కదా, ఎంత కొంచెం అయిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం. కొంచెం కొంచెం ఆయిల్లో మగ్గాలన్నమాట. ఇది ఇది ఆయిల్లో మంచిగా మగ్గాలి. చూసారా ఎంత మంచిగా ఇది అయిపోయిందో, సింపుల్గా అనమాట. ఓకే, ఇప్పుడు మంచిగా మగ్గింది కదా, దీనికి సరిపడా ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. మనం ఈ కొంచెం గోంగూరకి సరిపోను ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేద్దాం. కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. వేసుకుని ఇది బాగా ఉప్పు పసుపు బాగా కలిసే విధంగా కలుపుకొని ఇది మిక్సీ పట్టాల్సిన పని లేదండి, రోట్లో రుబ్బాల్సిన పని లేదు. ఈజీగా మనం ఓన్లీ తుంచుకొని కడుక్కొని ఆరబెట్టుకొని ఇలా కళాయిలో వేసుకొని ఇలా తిప్పుతూనే ఉండాలి. ఆయిల్ కంటెంట్ కూడా తక్కువనే ఉంటుంది. ఓకే, ఆల్రెడీ మనం ఇది మంచిగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కొంచెం స్పైసీగానే ఉండాలి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి స్పైసీ ఉండాలి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు కాసేపు ఒకసారి తిప్పేసుకొని నెక్స్ట్ పోపు వేసుకోవడమే. ఇక ఓకే, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు చూసారా, మన ఈ గోంగూరలోంచి ఆయిల్ బయటకు వస్తుందంటే మంచిగా మగ్గినట్టు, కారం కూడా మంచిగా పచ్చివాసన పోయి బాగుంది. ఇప్పుడు ఇది తీసేసి మనం పోపుకి రెడీ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఇందా పోపు కోసం కొంచెం ఆయిల్ వేసి పెట్టేసుకున్నాం కదా. ఓకే, ఇది ఇప్పుడు రెడీ చేసేసుకుందాం. ఓకే, ఆయిల్ కూడా వేడెక్కింది. ఫస్ట్ దీంట్లో పోపు పోపు గింజలు వేసుకున్నాం ఫస్ట్. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాం. దీంట్లో కొంచెం తాలింపులో కూడా కొంచెం సాల్ట్ వేస్తాను నేను. ఎందుకు వేస్తానంటే తాలింపు గింజలకి, మిర్చికి వాటికి ఉప్పు మంచిగా లోపల పడుతుంది అనమాట. పడేటప్పుడు ఏంటి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే, ఎండుమిర్చి కూడా వేసేసాను. తర్వాత కరివేపాకు పనులు అవుతుంది. ఓకే, ఆల్రెడీ తాలింపు మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఏదైతే గోంగూర ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నామో దీంట్లో వేసేసుకోవాలి. చూసారా, చాలా టేస్టీ టేస్టీ. ఏది ఇది ఫంక్షన్స్లో బాగా చేస్తారండి ఈ టైపు. ఎందుకంటే వాళ్ళు మిక్సీలు పట్టడం, గ్రైండర్గా అయితే ఇవ్వరు. గోంగూర మంచిగా కట్ చేసి ఇలా కడుక్కొని శుభ్రంగా ఓన్లీ ఈ కళాయిలోనే మెల్ట్ చేసేస్తారనమాట. ఈజీ ఈజీగా చేసే ప్రాసెస్ అనమాట ఇది. ఏదైతే మనం చేసేసుకున్నాం, చాలా చాలా బాగుంటుంది రుచి, టేస్ట్ అయితే. ఓకే, ఇదండి ఈరోజు రెసిపీ గోంగూర. మన ఫంక్షన్ స్టైల్లో గోంగూర ఎలా చేస్తారనేది కొంచెం రెండు కట్టలు మీకు చేసి చూపించాను. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను హౌస్ హస్బెండ్ని. Please like and share, subscribe my channel. Thank you, bye bye. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.